టెన్నిస్లో కొన్ని సంవత్సరాల పాటు స్టార్ ప్లేయర్గా కొనసాగిన sania mizra 2010లో పాకిస్తాన్ క్రికెటర్ షోయిబ్ మాలిక్ను ప్రేమించి వివాహం చేసుకుంది. రిసెప్షన్ హైదరాబాద్లో జరగ్గా వివాహం పాకిస్తాన్లోని సియాల్కోట్లో జరిగింది. 2018లో ఈ జంటకు ఇజాన్ అనే కుమారుడు జన్మించాడు. తరువాత సానిమాకు షోయబ్కు విభేదాలు రావడంతో 2020లో విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత కొడుకుతో కలిసి హైదరాబాద్లోనే జీవిస్తుంది. షోయబ్ మాలిక్ ప్రవర్తన నచ్చకే sania అతనికి విడాకులు ఇచ్చిందని ఆమె తండ్రి ఇమ్రాన్ మిర్జా వెల్లడించారు. ఆ తర్వాత కొన్నాళ్లకు మౌనంగానే ఉన్న సానియాపై తర్వాత రకరకాల వార్తలు వచ్చాయి. ఇండియన్ క్రికెట్ మహమ్మద్ షమీని పెళ్లి చేసుకోబోతుందనేది ఆ వార్తల సారాంశం. అయితే దీన్ని ఇరువైపులా ఎవరూ ఖండించకపోవడంతో నిజమే అని అందరూ అనుకున్నారు. shammi తన భార్య జహాన్కు విడాకులిచ్చిన విషయం తెలిసిందే. రెండో పెళ్లి చేసుకోవాలంటూ ఎంతో మంది సానియాకు హితవు పలికారు. షోయిబ్ పాకిస్తాన్ నటి సనా జావేద్ను మూడో పెళ్లి చేసుకున్నారు. సనాకు ఇది రెండో పెళ్లి. పాకిస్తాన్కు చెందిన నటుడు నబీల్ జాఫర్ sania రెండో పెళ్లి చేసుకోవాలంటూ బహిరంగంగానే సూచించారు. తాజాగా తెలుగులో ఓ స్టార్ హీరోతో sania mizra డేటింగ్లో ఉందని వార్తలు వస్తున్నాయి. అయితే sania mizra మాత్రం ఈ వార్తలపై స్పందించలేదు. అలాగే ఖండించనూ లేదు. ఇప్పుడు ఆ తెలుగు స్టార్ హీరో ఎవరు అనే చర్చ నడుస్తుంది. ఇటీవలే sania mizra కొత్త జీవితం ప్రారంభించాలంటూ పోస్టు చేసింది. దీంతో రెండో పెళ్లికి sania సిద్ధమవుతుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. హిందువు ముస్లిం అని తేడా లేకుండా మంచి వ్యక్తిని చేసుకోవాలని సూచనలు చేస్తున్నారు. అయితే తెలుగులో కొందరు యువ హీరోలు ఉన్నారు. మిగతా వారికి వివాహాలయ్యాయి. వివాహమై విడిపోయిన హీరోతో డేటింగ్లో ఉందా, వివాహం చేసుకున్న హీరోతో డేటింగ్లో ఉందా, పెళ్లి కాని హీరోతో డేటింగ్లో ఉందా అనే విషయంలో మాత్రం స్పష్టత లేదు. అసలు ఈ వార్తలు నిజమెంతనేది sania స్పందించిన తర్వాతే తెలుస్తుంది.